వీడియోలో నేను మంగళ స్నానానికి ఉపయోగించే జల్లెడని ఏ విధంగా డెకరేట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మ్యారేజ్ సీజన్ వచ్చింది కదా, అందరికీ యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. మీరు ఏ టైప్ ఆఫ్ జల్లెడ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఇనుప జల్లెడ తీసుకున్నానండి. సో జల్లెడ మొత్తం వైట్ పెయింట్తో కవర్ చేసుకోవాలండి, ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. సో వైట్ని మనం బేస్ కింద తీసుకున్నామండి. 2-3 కోట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఫినిషింగ్ కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఏ ప్యాటర్న్ అనుకుంటున్నామో ఆ ప్యాటర్న్ అనేది జల్లెడ మీద డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నేను స్క్వాన్ ప్యాటర్న్ తీసుకున్నాను అనమాట. మీరు ఆ ప్లేస్లో ఏ ప్యాటర్న్ అయినా తీసుకోవచ్చండి. రోజెస్ వేసుకోవచ్చు, ఫ్లవర్స్ కానీ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ కానీ వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను స్క్వాన్ తీసుకున్నాను. mangala snanam అనేసరికి మనకి ఆబ్వియస్లీ ఎల్లో కలర్ ఎక్కువ యూస్ చేస్తారు కదండి, అందుకని ఎల్లో కలర్ నేను జల్లెడ మీద పెయింట్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా సింగిల్ కోట్ కాకుండా 2-3 కోట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మనం వైట్ బేస్ తీసుకున్నాం కదండి, ఆ వైట్ బేస్ మీద ఏంటంటే మనం ఏ కలర్ పెయింట్ తీసుకున్నా కొంచెం తక్కువ పడుతుందండి పెయింట్ అనేది. నేనైతే సింగిల్ కోట్ వేసాను, సరిపోయిందండి. సో ఈ వీడియోలో మేము 2 టైప్స్ ఆఫ్ జల్లెడి చూపిస్తున్నామండి, వేరియేషన్స్. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక వేరియేషన్, సెకండ్ ఒక వేరియేషన్ చూపిస్తున్నామండి. అందరూ మనీ పెట్టి కొనుక్కోలేరు కదా, సో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నానండి. సో స్క్వాన్ ప్యాటర్న్ చూసారు కదా, అలా డ్రా చేసుకుని పక్కన పడేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జల్లెడ లోపల కూడా మనము ఎల్లో కలర్తో ఫిల్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా హోల్స్ ఉంటాయి కదండి, అక్కడ కూడా మనము పెయింట్తో కవర్ చేసేసుకోవాలి. బట్ పెయింట్ వేసిన తర్వాత ఏంటంటే హోల్స్ అనేవి క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. పెయింట్ అయిపోయిన వెంటనే కూడా మనము ఒక చీపురు పుల్ల పుచ్చుకొని ఎక్కడెక్కడైతే క్లోజ్ అయిపోయినాయో అవి ఓపెన్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్క్వాన్కి అవుట్లైన్ ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ నేను డార్క్ బ్లూ కలర్ తీసుకున్నానండి. సో నాకు ఎందుకో వైట్ వేస్తేనే బాగుంటుంది అని అనిపించిందండి. సో అందుకనే వైట్ స్క్వాన్ వేసుకొని అవుట్లైన్స్ వచ్చేసి బ్లూ కలర్తో ఫిల్ చేసుకున్నానండి. సో రెక్ ఉంటుంది కదా, అప్పర్ పార్ట్ ఎడ్జ్ వచ్చేసి నేను కొంచెం డార్క్ బ్లూ తీసుకున్నానండి. సో వింగ్లో హాఫ్ పార్ట్ ఏమో నేను స్కై బ్లూ కలర్తో ఫిల్ చేసుకున్నానండి. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ అనేది. నాకెందుకో బ్లూ కాంబినేషన్ తీసుకుందామని చెప్పేసి ఈ కాంబినేషన్ అయితే తీసుకున్నానండి. సో మా వీడియోస్ చూస్తూ కూడా ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం బుష్ లాగా వేసుకున్నానండి. అక్కడ గ్రీన్ కలర్ అప్లై చేసుకున్నాను. నెక్స్ట్ చిన్న తామర పువ్వు అండి, అది ఫస్ట్ రెడ్ వేద్దాం అనుకున్నాను కానీ స్క్వాన్ వచ్చేసి నేను బ్లూ కలర్ తీసుకున్నాను కదండి. సో బ్లూ కలర్ బాగా సూట్ అయిందని అనిపించింది. సో అందుకని బ్లూ కలర్ తీసుకున్నానండి. సో ఓవరాల్గా అయితే ఇలా ఉంది, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ ప్యాటర్న్ అనమాట. ఈ విధంగా లేస్ తీసుకోవాలండి. మీరు ఏ టైప్ ఆఫ్ లేస్ తీసుకున్నా పర్లేదు, ఇలా కొంచెము మువ్వలు వేలాడే లేస్ తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ప్యాటర్న్ అనమాట.
కొంచెం గ్లూ అప్లై చేసుకొని ఇలా స్టిక్ చేసుకోవాలండి. మీరు సరిగ్గా స్టిక్ చేయకపోతే ఊడిపోతాయి అనమాట, ఎందుకంటే మనం వాటర్ పోస్తాం కదండి అందులో, అందుకోసం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చిన్న కుందన్ స్టిక్ చేసుకున్నానండి. నెక్స్ట్ రౌండ్ షేప్ కుందన్స్ ఉంటాయి కదండి, అది స్టిక్ చేసుకున్నాను మిడిల్లో. పైన స్టిక్ చేసుకున్నవి మొత్తం మాత్రం డ్రాప్ షేప్ కుందన్స్ అంటారండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ మోడల్ అనమాట. సో ఆ రౌండ్ కుందన్స్కి మధ్యలో మనం ఈ పెర్ల్ చైన్ అనేది స్టిక్ చేయాలండి. కుందన్ బ్యాక్ సైడ్ గ్లూ పెట్టుకుని స్టిక్ చేసుకోవాలి. గ్లూ స్టిక్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఊడిపోకుండా ఉంటుందండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి జల్లెడ పైన కూడా పెర్ల్ చైన్తో నేను స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్క్వాన్ ఉంటుంది కదండి, స్క్వాన్ కూడా ఓవరాల్గా ఒక నెక్ పార్ట్ నుంచి వదిలేసి మిగిలిన అంతా కూడాను నేను పెల్స్తో ఫిల్ చేసేసుకున్నానండి. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. ఇలా మీరు వైట్ స్క్వాన్ వేసుకోవాలని చెప్పేసి ఏమీ లేదండి, మీరు ఎల్లో కలర్ వేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ కలర్ వేసుకోవచ్చు, మీ కాంబినేషన్ బట్టండి. పర్పుల్ వేసుకోవచ్చు, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కూడా మీరు డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో స్వాన్కి కూడా నేను మొత్తం అంతా పెల్స్తో స్టిక్ చేసుకుంటున్నానండి. మీరు ఆ ప్లేస్లో బీడ్స్ కూడా తీసుకోవచ్చండి, బీడ్స్ తీసుకోవచ్చు, స్టోన్ లైన్స్ తీసుకోవచ్చు, different types of mini kundans తీసుకోవచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్తో చేసుకోవచ్చండి. బట్ ఏంటంటే ఇక్కడ నేను మొత్తం పెల్స్ పెట్టాను కదా, సో అందుకని చెప్పేసి స్క్వాన్ కూడా మొత్తం పెల్స్ అనేవి స్టిక్ ఆన్ చేసుకున్నానండి. సో వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఎడ్జెస్కి నేను మ్యాంగో షేప్ కుందన్స్ ఉంటాయి కదా, అవి స్టిక్ ఆన్ చేసుకున్నానండి. అవి వచ్చేసి స్కై బ్లూ కలర్ తీసుకున్నానండి. సో ఇక్కడ ఫ్లవర్ డ్రా చేసుకున్నాను కదండి, మీకు కావాలంటే అలా వదిలేయచ్చు, లేకపోతే ఫ్లవర్ షేప్ కుందన్స్ తీసుకొని ఈ విధంగా స్టిక్ చేసుకోవచ్చండి. 4 సైడ్స్ కవర్ చేసేయాలన్నమాట. మీరు ఆ ప్లేస్లో కొంచెము డైమండ్ షేప్ ఫ్లవర్స్ ఉంటాయండి, అవి కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా చాలా బాగా నచ్చిందండి జల్లెడ అయితే. నెక్స్ట్ వచ్చేసి స్క్వాన్కి వింగ్స్ ఉంటాయి కదండి, అవి ఇంకొంచెము ఎలివేట్ అవ్వడానికి ఇక్కడ నేను డైమండ్ షేప్ కుందన్స్ తీసుకున్నానండి. కొంచెం షైన్ అవుతాయి అనమాట అవి వింగ్స్కి అటాచ్ చేసుకున్నానండి with the help of glue అనమాట. సెకండ్ ప్యాటర్న్ అన్నాను కదండి, సో సెకండ్ ప్యాటర్న్లో నేను ఏం చేశానంటే గ్రీన్ కుందన్స్ మొత్తం రిమూవ్ చేసేసుకుని డైమండ్ షేప్ కుందన్స్ షైన్ అయ్యే ఉంటాయి కదండి, సో అవి అటాచ్ చేసుకున్నాను అనమాట. సో మీరైతే ఇలా చేయొద్దండి, మీకు చూపించడం కోసం నేనైతే ఈ ప్రాసెస్ అయితే చూపించాను. మీరైతే స్టార్టింగే మీరు అనుకున్న ప్యాటర్న్ డ్రా చేసుకుని అలాగే స్టిక్ ఆన్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే ఇలా రిమూవ్ చేసి మళ్ళీ స్టిక్ ఆన్ చేసుకుంటే ఏంటంటే కలర్ అనేది కొంచెం పోతుంది అనమాట, అటు ఇటు చాలా కొంచెము టైం టేకన్ ప్రాసెస్ అయిపోద్దండి. సో ఫస్టే పెట్టేసుకుంటే మీకు టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. మీకు చూపించడం కోసమే నేను రిమూవ్ చేశాను అనమాట.
సో ఇదే విధంగా అక్కడ నేను ఫ్లవర్ షేప్లో అతికించుకున్నాను కదండి కుందన్స్ అనేవి. మీరు ఫ్లవర్ షేపే కదండి, మీరు డైమండ్ షేప్ తీసుకోవచ్చు, రెక్టాంగిల్ షేప్ తీసుకోవచ్చు, హార్ట్ షేప్ తీసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా మనం చేసుకోవచ్చు అండి. బయట అయితే వీటి కాస్ట్లు టూ మచ్ ఉన్నాయండి, 1000 నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట. సో మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. నేనైతే చాలా యూనిక్గా చేశానని చెప్పి నేను అనుకుంటున్నాను. మా వీడియో అనేది ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching guys.